ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ చూడండి ఒకసారి.
క్లాప్స్.
ఇటు సొసైటీ ప్లస్ ప్రజలు, ప్రజలతోనే సొసైటీ ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని మరి మీ ఆర్థిక పరిస్థితులకు అనుకూలంగా మరి సొసైటీని బలోపేతం చేసుకోవాలి. దాన్ని బలోపేతం చేస్తే మనం బలోపేతంగా ఉంటాం, ఆర్థికంగా అన్ని రకాలుగా రైతులకు దోహదపడుతుంది. కాబట్టి ఈనాడు సహకార సంఘాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా కేసీఆర్ గారి హయాంలో జరిగినాయి. మరి అదేవిధంగా రైతే రాజు, రైతే దేశానికి అన్నం పెడుతున్నాడు. ఈ యొక్క పది సంవత్సరాల్లో మరి దేశానికి అన్నం పెట్టే విధంగా అన్నపూర్ణగా తెలంగాణ వెలసిల్లింది. మరి ఇప్పుడు కూడా అదేవిధంగా మన జిల్లాకు అటు లక్ష్మణన్న కావచ్చు, ఇటు సీనన్న కావచ్చు, మంచిగా రెండు విప్పులు వచ్చినాయి. మళ్ళీ కూడా అతిపెద్ద మంచి స్థానంలో మన సీనన్న ఉన్నట్లయితే మరి సమయానికి కావచ్చు, నిబద్ధత కావచ్చు, మరి మారు పేరుగా అంటే కింది నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి మరి వారికి కూడా కష్ట నష్టాలు తెలిసి ప్రజలు ఏ విధంగా ఉండాలి, ప్రతిపక్షం వాళ్ళైనా ప్రజాపక్షం వాళ్ళైనా ఎవరైనా ప్రజల కోసమే సమస్యను ప్రస్తావిస్తారు. కాబట్టి వాళ్ళు ఎవరు చెప్పినా, వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అనే భేదం లేకుండా ఎవరు చెప్పినా కూడా నోట్ చేసుకొని మరి తక్షణమే స్పందించి అనేక సమస్యలను పరిష్కరించుకుంటూ వస్తున్నటువంటి నాయకుడు ఈనాడు ఎమ్మెల్యేగా ఉండడం మీ మనందరికీ మీ అందరికీ కథలాపూర్ మండలానికి కూడా అండగా ఉండాలని చెప్పేసి మరి రైతుల ప్రయోజనాలు, మరి వ్యక్తుల ప్రయోజనాలే కాకుండా రైతుల ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలకు మీ యొక్క సేవలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి.
రైతుకు చేదోడు వాదోడు ఉండేటువంటి సందర్భం మనం చూస్తున్నటువంటిది. అందులో ఇక్కడ అందులో భాగంగా ఈ ప్రాంతంలో ప్రజా జీవితంలోకి వచ్చి ఓ సహకార సంఘం ద్వారా పదవులు ఉన్నటువంటి విశ్వరావుపేటకు సంబంధించినటువంటి సహకార సంఘం తమ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి సేవ చేసేటువంటి క్రమంలో పదమూడు గ్రామాలు కానీ పది గ్రామాల్లో గోదాముల నిర్మాణం పూర్తి కావింప చేసుకొని రైతులకు ఉపయోగపడే విధంగా రైతులకు సకాలంలో దుక్కి దున్ని వ్యవసాయం చేసుకునే క్రమంలో ఎప్పుడు ఏ ఎరువు అవసరం ఉన్నా, లేదు ముందుగా విత్తనాలు అవసరం ఉన్నా వారికి అందుబాటులో ఉంచడానికి కోసం ఉపయోగపడే విధంగా గోడౌన్లు నిర్మాణం చేసుకోవడం అనేది, రైతులకు అందుబాటులో తీసుకురావడం అనేది అభినందనీయమైన మాట సందర్భంగా చెప్తూ విశ్వరావుపేట సంఘానికి ఈ సందర్భంగా అధ్యక్ష పాలకవర్గానికి నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, మనమంతా కూడా అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మన దేశంలోనే వరి పంటను ఎక్కువగా పండించేటువంటి సందర్భం, వాణిజ్య పంటలు కూడా మన ప్రాంతంలోనే ఎక్కువగా పండిస్తున్నప్పటికీ ప్రధానంగా మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మన ప్రాంతంలో వరి పంటను ఎక్కువగా సేద్యం చేస్తూ దేశంతో పాటు ఇతర ప్రాంతంలో వారికి మనం అన్నం పెట్టేటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాన్ని మనం అనేక సందర్భాల్లో కూడా మాట్లాడుకున్నటువంటి సందర్భం. అందుకే రైతులకు మద్దతు ధర కావాలని చెప్పి అనుకున్నప్పుడు గత ప్రభుత్వాలు, గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వమే కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వమే కానీ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారే కానీ రైతు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రైతులు పండించిన పంటలకు మద్దతు ధరను కల్పింపజేయడంతో పాటు కొనుగోలు కేంద్రాలను ఐకేపీ ద్వారా ముందుగా ప్రారంభం చేసి, ఇప్పుడు ఇక్కడ బాబురెడ్డి గారు అన్నట్టు మేము కూడా పరస్పర సహకార సంఘాలు అయిన తర్వాత మాకు కూడా అవకాశం ఉన్నప్పుడు కోఆపరేటివ్ సెక్టార్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మార్కెట్ ద్వారా కూడా మార్కెట్ యార్డ్లలో కూడా కొనుగోలు చేపించేసి రైతులకు అంటే మద్దతు ధర కల్పించడమే కాదు, కొనుగోలు కూడా చేసి మధ్య దళారీ వ్యవస్థను దూరం చేసి రైతుకు న్యాయం చేసేటువంటి కార్యక్రమం. గతంలో మనం చూసిన కొద్ది సందర్భాల్లో కూడా బోనస్ అవసరం అనుకుంటూ కూడా మక్కలకు మనం గత ప్రభుత్వాలు రాజశేఖర ముఖ్యమంత్రి కూడా బోనస్ కూడా ఒకసారి మనం ఇచ్చిన సందర్భం. ఆ తదుపరి ప్రభుత్వాలు మారుతున్నా, ప్రభుత్వాల ఆలోచన మారుతున్నా ప్రతి ఒక్కరు కూడా రైతు గురించి ఆలోచించినట్టు గత ప్రభుత్వం రైతు బంధు, ఈరోజు మీ రైతు భరోసా, వాళ్ళ రైతు రుణమాఫీ, ఇప్పుడు కూడా మన రైతు రుణమాఫీ. రైతుకు అంటే లక్ష్యం సిద్ధాంతపరంగా విభేదాలు వేరు ఉన్నప్పుడు కూడా రైతు వచ్చే వరకు అందరం కూడా ఒకటే, రైతు మనం కాపాడుకోవాలి, రైతులు రాజ్యాలని చెప్పిన లక్ష్యంలో ముందుకు పోతున్న సందర్భంలో ఏ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన దాన్ని కట్టుబడి ఉంది. మంత్రిమండలి వర్గం కూడా తీర్మానం గావింపజేసి ఈరోజు ఆగస్టు పదిహేను లోపల ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో బహుశా మీ సంఘం ద్వారానే అభిప్రాయ సేకరణ కూడా జరుగుతూ ఉంది. దాన్ని ఆ అభిప్రాయ సేకరణలో ప్రధానంగా ఈ రోజు కూడా మీ అభిప్రాయ సేకరణ మీ సెక్రటరీ ద్వారా ఇవ్వచ్చు. ప్రధానంగా గతంలో లాగా కొండలకు, కోనలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు తువ్వలు పోయిన వాటికి ఇవ్వకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికే ఎందుకు ఇవ్వాలని చెప్పిన ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ప్రజాభిప్రాయాన్ని, రైతుల అభిప్రాయాన్ని కూడా తీసుకొని చెప్పండి సింగిల్ విండో ద్వారా ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కూడా తీసుకునే క్రమంలో అసెంబ్లీలో కూడా సమస్యపై చర్చించి గతంలో రైతు బంధువులు పేరు మార్చి రైతు భరోసా ఇచ్చేటువంటి దాన్ని కూడా ఏ విధంగా ఇవ్వాలి దానిపై కూడా ఉపసంఘం వేసి అది కూడా అసెంబ్లీలో చర్చించి కూడా రైతులకు ఇవ్వాలని చెప్పండి. అంటే రైతుకు సంబంధించిన అంశంలో నిక్కచ్చిగా ఈ ప్రభుత్వం కూడా ఉంటుందని చెప్పడం కోసం నేను చేసేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా రాబో రోజుల్లో ఈ రైతుకు సంబంధించినటువంటి అంశాలను పరిగణలో తీసుకొని ప్రాధాన్యత క్రమంలో రైతును ఆ అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం చేసే ప్రయత్నం ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, మన ప్రాంతంలో రైతుకు సాగునీరు రావడానికి కోసం మన రెండు మండలాలు భీమవరం, కొత్తలి మూడు మండలాల వరప్రదాన్ని కలిపి సోరం ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే నలభై మూడు వేల ఒక వంద ఎకరాలు సాగునీరు ఇవ్వాలని చెప్పి అనుకోండి, ఏదైతే మనం నిర్ణయాలు తీసుకున్నారో అది అమలు కావాలని చెప్పి గతంలో మేము ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అడిగినటువంటిది ప్రజలే మాకు అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ బాధ్యత మాపై ఉంది. ప్రశ్నించే గొంతుకకే ప్రజలు ప్రజాస్వామ్యంలో అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ బాధ్యత మాపైన ఉంది. దాన్ని కూడా ముందు వేసుకున్నాం. అది కూడా మీరందరూ కూడా అసెంబ్లీలో చూసి అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు కూడా నేను ఈ అంశాన్ని లేవనెత్తినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఈ రాష్ట్రంలో సుమారు తొమ్మిది ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యతను పూర్తి చేయాలని చెప్పి అసెంబ్లీలో చర్చ వచ్చినప్పుడు అప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టు కూడా అందులో చేర్చి పనులు ప్రారంభం చేయని చెప్పింది కాబట్టి దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉంది. అందరూ చూస్తుంటారు. ఆల్రెడీ కాలువకు సంబంధించి సర్వే కూడా జరుగుతుంది. నేను మీ ద్వారా ఈ మండల నాయకత్వం ద్వారా రైతులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కాలువకు సంబంధించి ఏదైతే సర్వే జరుగుతుందో వాళ్ళ త్వరలోనే నష్టపరిహారం ఇవ్వడం కోసం ప్రభుత్వం ముందుకు వచ్చింది. దానికి సంబంధించి డబ్బు కూడా సమకూర్చే అవకాశం ఉంది. మేమందు సహకార గ్రామాలలో కాలువ ద్వారా వెళ్ళేటువంటి రైతులను ఒప్పించి మెప్పించి సరే డబ్బుకు సంబంధించి రూపాయి అటు ఇటైనా పర్వాలేదని వాళ్ళతో చర్చించే క్రమంలో మేము సహకారం అందించినట్టయితే ప్రధాన కాలువ కూడా తొందరగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ క్రమంలో ఏదైతే ప్రతి నెల ఇరవై రెండో తారీఖు అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖు పనులు ప్రారంభం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి బహుశా రంగరాజు వెళ్ళినప్పుడు ఫోన్ చేసి చాలామంది రైతులు మా మిత్రులు కూడా చెప్తే ఈ సంవత్సరం ఎలాగైనా మనం నీటిని కాపాడుకోవాలని చెప్పంటే అధికారులు ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం, పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. నాకు తెలిసిన వరకు ఈ సంవత్సరం నీటిని మనం కలిగొండ చెరువులో కాపాడుకుందామన్న మాట దానివల్ల మన భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంటుందని మాట ఈ సందర్భం చెప్తూ, నేను నా లక్ష్యం రెండు మా రెండు సంవత్సరాలు అనుకుంటా లేదా మూడు సంవత్సరాల లోపలైనా పూర్తి చేసుకోవాలని ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఉందన్న మాట సందర్భం చెప్తూ, ఈ సభ ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ఎల్ రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి అది కలిసి వచ్చింది. జీవన్ రెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. అప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు వారిని కూడా, అంటే అనేక మంది నాయకుల్ని ఆ రోజు తీసుకుని రావడం వల్ల వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వంలో కీలకమైన పదవుల వల్ల నా ప్రతిపాదనకు కూడా మద్దతు లభించిందని చెప్పడానికి కోసం నేను ఈ ప్రయత్నం చేస్తా ఉన్నా. అది మనకు వరప్రదాయం, మన ప్రాంత రైతులకు ఉపయోగపడే విధంగా సాగునీరు ఉన్నట్టయితే ఇంకా రెండు పంటలతో పాటు వాణిజ్య పంటలు కూడా మధ్యలో వేసుకోవడానికి కూడా అవకాశం ఉందనేటువంటి ఆలోచన మనం ఏ తరగతిలో అది కూడా పూర్తిగా అవుతుంది. అదేవిధంగా హుషారావుపేట బాపరెడ్డి గారికి సంబంధించిన ఆ ప్రాంతంలో కూడా నాలుగవ సంబంధించినటువంటి అంశం కూడా రైతులు నాకు దృష్టి తీసుకొని స్వామిరెడ్డి గారు ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా చెప్పినప్పుడు అది కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి కూడా దానికి కూడా నిధుల్ని మంజూరు చేయించింది జరిగింది. అది కూడా టెండర్ పూర్తయింది, ప్రాసెస్ పూర్తయింది. బహుశా రేపు దాని టెండర్ ఓపెన్ అవుతారు. అది కాగానే ఆ పని కూడా పూర్తి చేసుకున్నట్టయితే ఆ ప్రాంతంలో సుమారు మూడు వేల ఐదు వందల ఎకరాల సాగు వచ్చేటువంటి దానికోసం కూడా మనం కాలువ ద్వారా నీరు తీసుకుని రావడానికి కాలువ కూడా ఉపయోగపడ్డది. నేను ఆ అంశాలు కూడా మీ మద్దతు కోరుతా ఉన్న రైతుల మద్దతు కానీ మీ మద్దతు కానీ ఆ ప్రాంతం వచ్చి ఆరున్నర కిలోమీటర్లు మన పరిధిలో జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వచ్చింది. ఎగ్జిక్యూషన్ అనేది వాళ్ళ చేతి ఉండడం వల్ల ఇంతవరకు మనకు నిర్లక్ష్యానికి గురై మన ప్రాంతానికి వచ్చి సుమారు ఇరవై లక్షల పని ఇంచుమించు ఆరేడు సంవత్సరాలు కాకపోవడం వల్ల మనం నీరు తీసుకురావట్లేదు. నా ప్రతిపాదన అయితే ఈ ఎనిమిదిన్నర కిలోమీటర్ల ఏదైతే కాలువ పరిధి ఉందో మొత్తం నిజామాబాద్ జిల్లా కన్నా ఎగ్జిక్యూషన్ పవర్ ఇచ్చేయండి, లేదా మాకు పూర్తి స్థాయిలో ఉన్న మాకని ఇవ్వండి ఎక్కడ అని చెప్పని చెప్తే చర్చ జరుగుతూ ఉంది. బహుశా మనకన్నా ఇవ్వచ్చు, లేదా మన ప్రాంతాన్ని వాళ్ళకి ఇచ్చారు. పరిపాలన సౌలభ్యం బాగుంటుందనే ఆలోచన చెప్పడం జరిగింది. అది కూడా మీరు సహకారం అందించిన ప్రారంభం ప్రారంభం చేసి వీలైతే మనం అందరం కూడా అఖిలపక్షం లేదు, రైతుల పక్షాన ఇబ్బంది లేదు. వెళ్ళి అక్కడ మనం ఏ విధంగా చేస్తే బాగుంటుంది మీకు సూచన సలహాలు ఇచ్చి ఏదైతే కాలువకు సంబంధించి కూడా పూర్తి చేసుకొని తదుపరి మీరందరూ కూడా మరి ప్రగతి భవన్కి వెళ్ళినప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు వరద కాలం నుంచి తీసుకొస్తే బాగుంటుందనే ప్రతిపాదన ఉందో దాన్ని కూడా చూ పరిశీలించమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఏడు వందల పైచిలు కోట్లు ఉంది కాబట్టి దాన్ని కాస్త తగ్గించి నేను నేరుగా ఇవ్వడానికి, అంటే వాళ్ళు రకరకాలుగా చూపడడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటే మళ్ళీ ఐదు వందల కోట్లకి దాన్ని రూపకల్పన కూడా చేయడం జరిగింది. అది కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం, తెప్పించే కార్యక్రమం ముందుగా ఈ ప్రధాన కాలువను పూర్తి చేసుకుని తర్వాత ఆ ప్రతిపాదన కూడా తప్పనిసరిగా నిధులు మంజూరు చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. అడ్మినిస్ట్రేషన్ అంటే ప్రపోజల్ ఉంది కానీ అది కాలేదు, అది కూడా తీసుకొద్దామని చెప్పని ఆలోచన ఉంది. ఆ రోజు కూడా అన్న గుడ్డోడు కావాల్సిన కాదు, ఎవరు ఏ విధంగా వచ్చినా సాగునీరు మన మన ప్రాంత రైతాంగానికి ఇవ్వాలి. ఈరోజు బేసిజాలు పోకుండా పనిచేద్దామని చెప్పిన ఆలోచన.